Vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
నటుడిగా 300 చిత్రాల క్రెడిట్, నిర్మాతగా 3 మణిపూసల క్రెడిట్, దర్శకునిగా 2 చిత్రాల అవార్డుల క్రెడిట్. ఇది ఎస్వి రంగారావును ఎస్ఎస్వి రంగారావుగా మార్చేసింది.
హై హై ఘటోత్కచ జై హే ఘటోత్కచ.
పోయాడు ఒండితెరతో రుణానుబంధం తెంచుకుపోయాడు. తెరమరుగైపోయి తెలుగు తమిళ వెండి తెరను చిన్నదాన్ని చేసి వదిలిపోయాడు. కానీ మరెన్నో వందల చలనచిత్రాలు ఈ సినిమా రంగం తీసిన తర్వాత కూడా తెలుగువాడు ఈ సినిమా రంగారావును గర్వంగా మా రావు, మా బంగారు పాప రావు, మా హరిశ్చంద్రుడు రావు, మా మొనగాడు రావు, మా మాయల మరాఠీ, jakarta లో అవార్డు కొట్టుకొచ్చిన కీచకుడు మా రంగారావు అంటూ అందరూ చెప్పుకునేటంత గాఢంగా చరిత్రలో మిగిలిపోయిన వాడై ఏహలోక యాత్ర చాలించాడు.
హై హై ఘటోత్కచ జై హే ఘటోత్కచ.
రంగారావు లాంటి క్యారెక్టర్ నటుడు మరి లేడన్న ఒక్క అవార్డు అశేష ఆంధ్ర తమిళ ప్రేక్షక మహాజనం ఇచ్చిన అమూల్యమైన అవార్డును మాత్రం తన జ్ఞాపకంగా ఈ సినిమా చరిత్రను వదిలేసి హృద్రోగం తీసిన దెబ్బ ఒక్కదానికి మాత్రమే తల వంచి ప్రాణాలిచ్చిన రంగారావు రౌద్ర, క్రౌర్య, వీర, హాస్య, కరుణరసాలన్నింటినీ కాచి వడబోసి ఎటువంటి పాత్రనైనా అవలీలగా తన దాన్ని చేసుకుని పోషించి ఒక ప్రాణాన్ని దానిలో పోసి మరీ నటించి మహానటుడై రాణించి చెరగని ముద్ర వేసి చిరకీర్తికాయుడైనాడు.
హై హై ఘటోత్కచ జై హే ఘటోత్కచ.
నాటకాలు వేసినవాడు, నాటకం ట్రూపును దేశం మీద త్రిప్పినవాడు, సినిమాలు తీసినవాడు, తీసిన వాటికి ప్రభుత్వం గుర్తింపును కూడా పొందినవాడు. 57 సంవత్సరాలకే వెళ్ళిపోయి, అన్నా రంగారావు నీకింకా చాలా అవార్డులు, చాలా కీర్తి కిరీటాలు ఇవ్వాలనుకుంటున్నదయ్యా ఈ సినిమా లోకం అంటున్నా తన కెరీర్ అత్యున్నత దశలో ఒక తారగా రాలిపోయాడు.
రంగారావుకు పాతాళ భైరవి నుంచి అందరూ దొంగలే దాకా అన్ని విజయాలే. బంగారు పాప నుంచి బంగారు కలల దాకా అన్ని ఘన విజయాలే లభించాయి. తెర మీద కత్తి పట్టిన, కాంత కొంగు పట్టిన, కన్నీరొలికించిన, కనుబొమలు ముడివేసిన ప్రేక్షకుణ్ణి పులకరింపచేసే యశస్వి అదృష్టవంతుడు అయిన sv rangarao జూలై 3న పుట్టినరోజు చేసుకుని జూలై 18న అంతవరకు సరదాగా ఉంటూనే ఆ సాయంకాలం అస్తమిస్తున్న సూర్యుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళిపోవడం దక్షిణాది చలనచిత్ర రంగం చేసుకున్న దురదృష్టం. అతను లేని లోటు చిత్రసీమకు తీరనిది. ఇది sv rangarao గారు పరమపదించిన రోజున ఆంధ్రపత్రికలో వీరాజీ అనే సినీ పాత్రికేయుడు రాసిన వార్త. దీన్ని జూలై 18న sv rangarao గారి వర్ధంతి సందర్భంగా vyus ఛానల్ సమర్పిస్తోంది. నమస్కారం.
vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.